ముస్లిం రిజర్వేషన్ తొలగించడం మోడీ షాల తరం కాదు. అయ్యా గుర్తుపెట్టుకోరి, హిందూ ముస్లింలు నాకు రెండు కండ్లంట చంద్రబాబు నాయుడు జోలి. ఇఫ్తార్ విందులో సీఎం రేవంత్ రెడ్డి ఈ టోపీలు పెట్టుకొని మీ దగ్గరకు వచ్చి ఇఫ్తార్ విందులో కూర్చొని మీతో పాటు భోజనం చేస్తే మీరు కనుక ముస్లిం సోదరులకు అందరికీ నేను చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తా ఉన్నా, మీరు కనుక రేవంత్ రెడ్డిని నమ్మిర్రు అంటే గొర్రె కషాయం నమ్మినట్టే, గొర్రె కషాయం నమ్మినట్టే. రేవంత్ రెడ్డి మోడీ ఇద్దరు ఒక్కటే. పేరుకిన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు కానీ ఈయన గెలుపు కోసం మోడీ అహర్నిశలు కష్టపడ్డాడు, అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించిండు. ఆర్థిక పరంగా కావచ్చు, కేసుల పరంగా కావచ్చు, అన్ని అస్త్రశస్త్రాలను అందించినటువంటి వ్యక్తి మోడీ. ఈ లాభపడ్డటువంటి వ్యక్తి ఇలా ఉన్నటువంటి RRR. So కాబట్టి 200% రేపు పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే మీరు మళ్ళా గనక గుడ్డిగా నమ్మి ముస్లింలు అందరూ గనక ఈ రేవంత్ రెడ్డి ముఖానికి చూసి ఈయన మాటలు నమ్మి మళ్ళా గనక మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే 200% మోడీతో కలిసేటువంటి బ్యాచ్ ఉన్నటువంటి కాంగ్రెస్ బ్యాచ్. రేవంత్ రెడ్డి ఈ గుంపు మొత్తం ఆయన వెనకాల 20-30 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, వాళ్ళంతా మోడీ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి వాళ్ళు. రేపిట చిటికేసిరా అంటే 100% పోయి మోడీ సంకల్ దొరేటువంటి వ్యక్తులు ఈ బ్యాచ్. కాబట్టి ఈ బ్యాచ్లో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మరీ ముఖ్యంగా ముస్లింలకు చెప్తా ఉన్నా, ఈయన టోపీలు పెట్టుకొని ఇట్లా ఏషాలు వేసుకొని మీ ముందుకొచ్చి నాటకాలు ఆడితే మీరు 100% నమ్మకండి, అవన్నీ ఓట్ల కోసము ఈ డ్రామా మాత్రమే. ఇఫ్తార్ విందులు ఎందుకు ఇస్తున్నాయా ఇప్పుడు? ఎన్నికల ముందు కోడ్ రాకముందుకే అందరికి ఇఫ్తార్ విందులు ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు ఇఫ్తార్ విందులు ఇస్తా ఉన్నాడు. సో కాబట్టి ఇదంతా కూడా ఓట్ల కోసం రాజకీయ డ్రామా, దీంట్లో కూడా మోసం ఉంది. అన్ని పార్టీలు ఓట్ల డ్రామాలు చేస్తాయి, కానీ ఈయన నమ్మించి గొంతు కోసేటువంటి డ్రామా ఆర్టిస్టు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ముస్లింల ఓట్లు పడడం కోసము మోడీ చేత ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయించి తను లబ్ధి పొంది రేపన్నాడు ఈయన మొత్తం పోయి బీజేపీలో జాయిన్ అయిపోయి బీజేపీ సర్కారే రాష్ట్రంలో ఉంటుంది. అప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రకరకాలుగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా దాని తర్వాత మనం మాట్లాడుకోవడానికి కూడా వీలుండదు అన్నమాట.